Singer Madhupriya గారు మనందరికీ సుపరిచితమే. ఆమె పుట్టింది పెరిగింది అంతా తెలంగాణలోనే. చిన్నప్పటి నుంచే ఆమె పాటలు పాడేవారు. ఎన్నో కాంపిటీషన్స్లో పాల్గొన్నారు. ఫిఫ్త్ క్లాస్లో ఉన్న సమయంలోనే ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని అనే సాంగ్కి ఆమెకు ప్రతి ఒక్కరూ జేజేలు పలికారనే చెప్పాలి. ఇక ఆమె పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఆమెకి ఒక అక్క, ఒక చెల్లి ఉన్నారు. మధుప్రియ ప్రస్తుతం టాలీవుడ్లో ఉన్న ఫోక్ సింగర్స్లో ఒకరు. ఎప్పటికప్పుడు కొత్త సాంగ్స్తో అలరించే మధుప్రియ గారు రీసెంట్ హిట్ సాంగ్
గోదారి గట్టు మీద.
ఆ సాంగ్ ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలుసు. అయితే బిగ్ బాస్లో కూడా మధుప్రియ గారు మనందరినీ అలరించారు. అయితే మధుప్రియ గారు సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. ఆమెకు సంబంధించిన ఎప్పటికప్పుడు బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటారు. రీసెంట్గా ఆమె గుడ్ న్యూస్ షేర్ చేసుకున్నారు. అవి ఎంగేజ్మెంట్ ఫొటోస్గా తెలుస్తుంది. అయితే ఆ ఫొటోస్ మరెవరివో కాదు, మధుప్రియ గారి సిస్టర్ అయిన శృతి ప్రియ గారివి. ఆమె ఎంగేజ్మెంట్ ఈ జూలై నెలలో ఘనంగా జరిగినట్టు తెలుస్తోంది. తమ ఇంటి ఫంక్షన్కి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని మధుప్రియ గారు షేర్ చేసుకుంటూ ఫైనల్లీ మర్ది చెల్లి అంటూ పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. మరో బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.